రావు గారు, ఇప్పుడు బీజేపీ తెలంగాణలో టార్గెట్ నైంటీ అని చెబుతుంది. అంటే తొంభై సీట్లు సాధిస్తాం మేము అనేది. ప్రస్తుతం వాళ్ళకు ఉన్నది ఎన్ని ఉన్నాయో మనం చూసాం. అంటే నిజంగా సాధ్యపడుతుందా? మళ్ళీ ఇంకోటి రెండోది ఏం చెబుతున్నారంటే bandi sanjay గారు ఒక మీటింగ్లో విజయశాంతి గారు కావచ్చు, వీళ్ళు చెప్తుంది బీజేపీ టీడీపీ అలయన్స్ ఉండదు, టీడీపీతో ఎటువంటి పొత్తు పెట్టుకోమని. అంటే గత కొంతకాలం నుంచి టీడీపీతో పొత్తు పెట్టుకోవచ్చు అనేది కొంత ప్రచారం జరుగుతుంది. అంటే ఎవరి పొత్తు లేకుండా బీజేపీ సొంతంగా టార్గెట్ నైంటీ వెళ్ళగలదా?
పొత్తు ఉన్నా టీడీపీ షర్మిలి గారు వాళ్ళు పొత్తు ఉన్నా కూడా తొంభై వచ్చే సమస్య లేదు. ఒకవైపు ఏమో నేను అనుకుంటున్న తురంచుగా లేకపోతే పార్టీ అధ్యక్షుడు ఇది చెప్పినట్టుగా నైంటీ టార్గెట్ నైంటీ అని ఫిగర్ పెట్టారు.
వాళ్ళు అందరూ అంటున్నారు అందరూ అంటున్నారు bandi sanjay అంటూను
కానీ బిఎల్ సంతోష్ గారు is a practical man. Shah గారి టీము సర్వే కానీ ఎవ్రీ సెంట్రల్ ఏదైనా చూసేది ఎవ్రీథింగ్ is a perfect. Modi గారి తర్వాత షా గారి తర్వాత పిఎల్ సంతోషే ఇంపార్టెంట్ పార్టీలో, పార్టీ అధ్యక్షుని కంటే పిఎల్ సంతోష్ గారు.
బిఎల్ బిఎల్ సంతోష్.
నాకుండే సమాచారం ఏదైతుందో ఆయన చెప్పిందే కరెక్ట్. నేను వాళ్ళ ఆ పార్టీ మీటింగ్లో ఎవరైతే అటెండ్ అయ్యారో వాళ్ళతో నేను మాట్లాడినప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పై రావడం కాదు, మనకు ప్రజలకు సేవ చేయాలంటే అంటే మ్యాజిక్ ఫిగర్ అరవై అనేది ఆయన ఉద్దేశం. ప్రభుత్వం రావాలంటే అరవై సీట్లు రావాలి కదా అన్నాడు.
అవును.
మనకి ఇప్పుడు ఉండేది ఇరవై ఐదు ముప్పై మాత్రమే, ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్పాడు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాళ్ళకుండే సమాచారం కానీ సర్వేలు కానీ సెంట్రల్ ఇంటెలిజెన్స్ కానీ ఏది కానీ ఇరవై కంటే ఎక్కువ లేవు. అది రంగారెడ్డి హైదరాబాద్లో కలిపే నైన్ are ten, మిగతా అన్నీ కలిపి Khammam, Nalgonda, Warangal is a zero. ఇప్పుడు రాజగోపాల్ గారిది మళ్ళీ ఎన్నికలు ఏది ఉంటే గెలిచే అవకాశం ఉందనేది ఎన్నికల తర్వాత కొంత సర్వే కానీ ఫీడ్బ్యాక్ కానీ చూసినప్పుడు అదొకటే. ఇంకొక సీటు ఇప్పుడున్న సిచ్యువేషన్లో లేదు. అది పార్టీలో ఉండే నాయకులకు శ్రేణులకు అందరికీ తెలుసు, అగ్ర నాయకత్వం తెలుసు, రాష్ట్ర నాయకత్వం తెలుసు. సో టార్గెట్ నైంటీ అనేది ఉట్టిగా ఏదో హంబక్ అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ పెట్టుకుంటారా నైంటీ కానీ కానీ ఎవరు కలిసినా నైంటీ అనేది అవకాశం లేదు. వన్ నైన్టీన్లో నైంటీ అనేది ఇంపాసిబుల్.
అంటే ఒక వేవ్ లాగా వస్తే
వేవ్ లేదు, క్వశ్చన్ లేదండి. కాంగ్రెస్కు ఇరవైకి తగ్గాయండి మంచి చేసుకుంటే, టీఆర్ఎస్కు ఏ పరిస్థితుల్లో ఎంత డ్యామేజ్ వచ్చినా కూడా ఇరవై ఐదు ఇరవై ఐదుకు తగ్గాయండి. ఎంఐఎంకు ఏడు మినిమం ఉండి పదకొండు వరకు పోతుందండి. అదర్స్ అంటే కమ్యూనిస్ట్ ఎలయన్స్ ఏది ఉంటే టీఆర్ఎస్కు వాళ్ళకు ఒక ఎనిమిది నుంచి పది అనుకోండి సీట్లు ఇస్తే, ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాళ్ళకు కూడా ఏదైతుందో కమ్యూనిస్ట్ కూడా నల్గొండ ఖమ్మంలో వాళ్ళు మంచి సీట్లు కాన్సన్ట్రేషన్ పర్ఫెక్ట్గా తీసుకొని ఎక్కువ తీసుకోక కాన్సన్ట్రేట్ చేస్తే వాళ్ళది కూడా ఆరు నుంచి ఎనిమిది సీట్ల అవకాశం ఉంది.
ఇక మీరు ఇంకో ప్రశ్న అడిగారు, తెలుగుదేశంతో ఎలయన్స్ ఉండదు అనేది అవుతుందో ప్రశ్న ఉంటుందా, ఉంటే కాంగ్రెస్ గతంలో నష్టపోయింది పద్నాలుగు పద్దెనిమిదిలో, ఇది ఉంటుందా లేదా అన్నప్పుడు సంజయ్ ఉండదని చెప్పడం జరిగింది. అలాగే అరవింద్ గారు అనేది పత్రికలో వచ్చింది, నాకు తెలిసిన సమాచారం కూడా అడిగిన మాట వాస్తవమే. కానీ అక్కడ ఉండే రాష్ట్ర నాయకత్వం సంజయ్ గారు చెప్పింది, కానీ నేషనల్ పార్టీ లీడర్స్ దాని మీద స్పందించలే. గతంలో మనం చూసాం ఎనభై ఐదు ఎనభై తొమ్మిదిలో టీడీపీ బీజేపీ ఎలయన్స్ రామారావు గారు అన్నప్పుడు,
కాదు, అమిత్ షా గారు కూడా చెప్పారు సొంతంగా వెళ్తాం, ఇప్పుడు కర్ణాటక విషయంలో దక్షిణాదిలో మేము సొంతంగానే వెళ్తాం అన్నారు.
లేదు అది చెప్పచ్చు. ఎనభై ఐదు ఎనభై తొమ్మిదిలో ఎలయన్స్ బీజేపీతో రామారావు గారు, తొంభై నాలుగులో బ్రేక్ అయ్యారు, ఛార్జ్షీట్ కూడా పెట్టారు. తొంభై ఎనిమిదిలో మసీదులు కూలగొడతా ఉంటే మేము మసీదులు కడతా ఉన్నామని చెప్పి లెఫ్ట్తో పొత్తు పెట్టుకొని లోక్సభలో పోటీ చేసి మొదటిసారిగా తొంభై ఆరులో విస్తృతమైన ప్రచారం చేసినా కూడా కాంగ్రెస్కి ఇరవై రెండు స్థానాలు వచ్చినాయి. ఇక్కడ అసెంబ్లీ ఇరవై ఆరే. మళ్ళీ తొంభై ఎనిమిదిలో మిడ్ టర్మ్ పోలైంది పార్లమెంటు, దాంట్లో కూడా ఏదైతుందో ఒంటరిగా పోటీ చేశాడు. ఇదే నినాదం మైనార్టీ ఓట్ల కోసం. ఎన్నికలైన తర్వాత బీజేపీతో వాజ్పేయి గారితో కలిశాడు తొంభై ఎనిమిదిలో. అప్పుడు ఇరవై ఒక్క స్థానాలు వచ్చాయి కాంగ్రెస్ పార్టీకి, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఒకటి. దాంట్లో తొంభై ఎనిమిదిలో వి హనుమంతరావు ఓడిపోయాడు, సత్యనారాయణరావు గారు ఓడిపోయారు, తర్వాత వెంకటస్వామి గారు ఓడిపోయారు, కేశవరావు ఓడిపోయాడు, మల్లికార్జున ఓడిపోయిన ఈ ఐదుగురు సోనియా గాంధీ గారి ప్రచారం మొదటిసారిగా తొంభై ఎనిమిదిలో. రాజీవ్ గాంధీ గారు చనిపోయిన తర్వాత ప్రత్యక్షంగా రాజకీయాలు వచ్చింది తొంభై ఎనిమిది లోక్సభ ఎన్నికల్ని. సీతారామ కేసరి గారు ఏఐసిసి అధ్యక్షుడు, తర్వాత ఆమె టేక్ ఓవర్ చేసింది. ఈ ఐదు స్థానాల్లో ప్రచారం చేసింది. Satyanarayana Rao, Keshavarao, Venkataswamy, Mallikarjun and V Hanumantharao of Nalgonda. ఐదు ఓడిపోయినా ఇరవై ఒక్క స్థానాలు వచ్చినాయి. అసెంబ్లీలో ఇరవై ఆరే తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు. తర్వాత మోడీ గారు చీఫ్ మినిస్టర్ అప్పుడు గోద్రా ఇన్సిడెంట్లో ఏ విధంగా మాట్లాడాడో మనం చూసాం. బీజేపీతో కలిశాడు, మళ్ళీ విడిపోయాడు బీజేపీతో. విడిపోయి నేను జీవితంలో తప్పు చేసినా అని చెప్పాడు, మళ్ళీ కలిశారు. ఇప్పుడు మళ్ళీ కలవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసము ఇక్కడ నేషనల్ ఆస్పెక్ట్లో రేపు ఇక్కడ కేసీఆర్ను కొట్టాలనుకున్నప్పుడు తెలుగుదేశం కలుస్తారా కలవరా వాళ్ళు చెప్పారు. కలవరనేది ఏమీ లేదు, వాళ్ళు టూ ఎర్లీ టూ ఎర్లీ ఆంధ్రలో ఏం జరుగుతుందో వేరే సంగతి.
అంటే టూ ఎర్లీ ఇప్పుడు చెప్పడం కూడా ఏదో చెప్పాలి.
ఇక్కడ కలిసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. వాళ్ళు సర్వేస్ తీసుకున్న తర్వాత తెలుగుదేశం ఇండివిజువల్ పోటీ అసెంబ్లీకి చేసినా లోక్సభకు చేసినా బిగ్ జీరో, ఒక్క సీటు కూడా గెలిచే అవకాశం లేదు. ఓట్లు రావచ్చు, సీట్లు ఎవరన్నా potential like Tummala or Ponguleti or అటువంటి జూపల్లి ఒక పొటెన్షియల్ క్యాండిడేట్ ఇంకా రాజకీయంలో ఇంకా యాక్టివ్గా ఉన్నారు. అదే మండవ గారు లేరు, వారు రాజకీయంలో పోటీ చేయడం లేదు, చాలామంది లేరు.
అవును,
కొంతమంది పొటెన్షియల్, కొంతమంది పేర్లు చెప్పలేమనుకోండి, ఓటు బ్యాంకు పదిహేను ఇరవై వేలు ఓటు వ్యక్తిగతంగా ఉన్న వాళ్ళు మూడు మూడు సార్లు ఎమ్మెల్యే చేసిన ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళు కృషి చేసుకుంటే తెలుగుదేశం యాడ్ అయ్యే అవకాశం ఉంది. ఇటువంటి వాళ్ళు రావాలి తప్పితే ఇప్పుడున్న క్యాడర్లో ఒక్క ఒక్క సీటు కూడా తెలుగుదేశం అసెంబ్లీ గెలిచే అవకాశం లేదు ఇప్పుడున్న లీడర్స్లో సొంతగా.
సొంతంగా.
ఈవెన్ జ్ఞానేష్ ముదిరాజు గారు కూడా సికింద్రాబాద్ చేశారు, గతంలో లోక్సభ చేశారు, మనం చూసాము. ఏది నేను అనుకుంటున్న చేవే చేవెళ్ళ చేశారు.
ఆయన ఏం చేసినా కూడా అంతా కలిసే, అందరితో కలిసే చేసి.
సో ఎం zero result result is zero. కనుక వాళ్ళకు ఓటు బ్యాంక్ ఉంది, వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారు. ఖమ్మంలో పది సీట్ల మీద ఇప్పుడే ఒక ఇంపార్టెంట్ నాయకుడితో మీరు మీరు ఉండంగానే మాట్లాడాను, పది సీట్ల మీద తెలుగుదేశం బీజేపీ కలవడం ఎఫెక్ట్ ఉంటుందని అగ్రనాయకుడు ఆ జిల్లావాసి ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుందని చెప్తున్నాడు.
అవును,
ఆ ఇద్దరు కలవడం వల్ల ఇండివిజువల్ is zero, బీజేపీకి ఏమి రాదు ఇప్పుడున్న సిచ్యువేషన్లో. టీడీపీ రెండు కలవడంలో కొంత పొటెన్షియాలిటీ లీడర్స్ కలిస్తే అక్కడ రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నాడు అతను. నేను నేను చెప్పాను ఇట్లా ఖమ్మం ఖమ్మంలో కాక నల్గొండలో మిర్యాలగూడ మనం మాట్లాడాము ఇదివరకు, అలాగే హైదరాబాద్లో ఐదారు సీట్ల మీద, నిజామాబాద్లో దాదాపు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు సీట్ల మీద ఖచ్చితంగా ఎఫెక్ట్ అయ్యి రిజల్ట్ రెండు కలిస్తే, మళ్ళీ దాంట్లో షర్మిల గారు కూడా కలిస్తే they will cross the cross the more than forty to forty five cross అయ్యి లీడర్స్ కలిస్తే మ్యాజిక్ ఫిగర్ పైన ఆశ్చర్యపడొద్దు.
హైదరాబాద్.
ఈ సినారాలో ఈ ఎంక్వైరీలు అయిన తర్వాత కాంగ్రెస్ డైల్యూట్ అయ్యి గ్రూపిజంలో, తర్వాత ఇతని ఈ ఎంక్వైరీలతోటి ఆయన బిడ్డ కొడుకు తండ్రి ఇద్దరు ఎంక్వైరీలతో అయిన తర్వాత ఈ కరప్షన్ అంతా బయటకు వచ్చిన తర్వాత IT raids అయ్యి ఇటు ఈడీ ఇటు సిబిఐ అయిన తర్వాత డైల్యూట్ అయినప్పుడు ఏదైతుందో ఆ కూటమికి మెజారిటీ వచ్చినా ఆశ్చర్యపోవద్దు. ఇప్పుడు జరిగింది షా అనొచ్చు, కానీ రేపు ఫీల్డ్ పెడుతున్నారు. మొన్న టు బీ ఫ్రాంక్ నాకు తెలిసిన విషయం, సంజయ్ గారికి చీవట్లు వచ్చాయి, ఇంకా పేర్లు చెప్పదలుచుకోవాలి, ఇంకా అగ్రనాయకులు కూడా ఏం జరుగుతుంది ఇదే, ఇక్కడ ఏం పార్టీ గ్రోత్ పెరగడం లేదు, వీళ్ళు వస్తారు వాళ్ళు వస్తారు అని చెప్తున్నారు, ఏది ఎవరు రావడం లేదు.
దేని గురించి?
మొన్నటి వరకు ఏం చెప్పారు, వచ్చిన తర్వాత సీట్లు గ్యారంటీ లేదు బట్ పార్టీలో చేరాలని చెప్పారు. మొన్న ఒక ఇన్స్ట్రక్షన్ ఏమిచ్చారు, ఒకరోజు ముందు ఫస్ట్ డే క్యాంప్ నాడు, ఎవరైతే పొటెన్షియల్ ఉంటారో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఓటు బ్యాంక్ ఉన్న వాళ్ళు అంటే టికెట్ గ్యారంటీ చెప్పుదాం వాళ్ళని తీసుకురండి అని చెప్పారు. అది లీక్ వచ్చేది పత్రికలో, అది వాస్తవం. అంటే దాంట్లో వెళ్ళి వచ్చిన వాళ్ళు ముఖ్యులతో ఒకరితో మాట్లాడుతున్నావు కరెక్ట్ ఉండకపోవచ్చు. నేను ముగ్గురు వ్యక్తులతో మాట్లాడాను ఇంపార్టెంట్. ఈ ఇంటర్వ్యూ తర్వాత నేను పేర్లు కూడా మీకు కావాలంటే చెప్తాను, మీరు కూడా వాళ్ళతో ఇంటర్వ్యూ తీసుకొని అవకాశం ఉంటే ఆఫ్ the record అడగండి, నేను చెప్పింది గిట్ట అబద్ధమయ్యేదంటే. సో బీజేపీ ఏదైతుందో సంతృప్తిగా లేదు ఇక్కడ పర్ఫార్మెన్స్ మీద, నాయకత్వం మీద. వాళ్ళు ఎందుకంటే హైప్ క్రియేట్ చేస్తున్నారు, ఎవరు రావడం లేదు. నిజంగా చెప్పాలంటే ఎప్పుడు కానీ ఎన్నికల ముందు రెండు మూడు నెలల ముందే వాతావరణం స్టార్ట్ అవుతుంది. ఆయారం గయారంలు వస్తారు ఎక్కడ ఏ రాష్ట్రంలో కానీ. మనం డెబ్బై ఏడు తర్వాత చూస్తున్నాం, డెబ్బై ఏడు కంటే ముందే అంటే సిస్టమ్స్ ఉండే పార్టీలో.
ఇక్కడ రెండేళ్ల నుంచి స్టార్ట్ అయిపోయింది కదా ఇక్కడ.
సో ఇప్పటి నుంచి అయితే ఇంకా బాగా అయింది అనుకోండి. ఇప్పుడు డబ్బులు వ్యవహారం. సో అప్పుడే చేరికలు, అసంతృప్తి, టికెట్ తీయనోళ్ళు, ఆవేశము, ఇండిపెండెంట్ చేయడమా, ఏ గుర్తు ఏ గుర్తు పడితే ఆ గుర్తా, బీఎస్పీ గుర్తు తీసుకోవడము, ఇంకోటి రిపబ్లికన్ అది పులి గుర్తు తీసుకోవడం అప్పుడే జరుగుతుంది.
ఆయారం గయారం
ఆ ఆవేశం అట్లుంటుంది, ఎంపడి టెంపో ఉంటుంది. మనము గెలవడం కాదు, వాడిని ఓడియాలడానికన్నా పోటీ చేయాలనే ఉద్దేశం ఉంటుంది.
ఓట్లు చీల్చాలని కొంతమంది అంటారు.
ఎంబడున్నోళ్ళు రెచ్చగొడతారు, నువ్వు డైల్యూట్ అయిపోతావు, ఇప్పుడు పోటీ చేయకపోతే నీ ఎంబడి ఎవడు ఉండాడు, కథం, నువ్వు జీరో అవుతావు. ఇప్పుడు పదిహేను ఇరవై వేలు ఓట్లు వస్తే రేపు ఏ పార్టీ అని నీకు టికెట్ ఇస్తుంది. అది జరుగుతుంది. మనకు ఇండిపెండెంట్గా ఇటువంటి గుర్తులు తీసుకొని పోటీ చేసిన వాళ్ళకు మళ్ళీ నెక్స్ట్ టికెట్ అడిగి పిలిచి టికెట్ ఇస్తున్నది ఓటింగ్ ప్యాటర్న్ మీద. సో అనుకోసం ఏదైతుందో అది నైంటీ టార్గెట్ అనేది ఇంపాసిబుల్. పిఎల్ సంతోష్ గారు చెప్పింది ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కూడా ఒక పది ఎక్కువ చేసిండు. వాళ్ళ రిపోర్ట్లో సెంట్రల్ ఇంటెలిజెన్స్ కానీ సర్వే కానీ ఇది షా గారి దగ్గర ఉంది, మోడీ గారి దగ్గర ఉంది, పిఎల్ సంతోష్ గారి దగ్గర ఉన్నాయి. ఈరోజు సంజయ్ గారి సంజయ్ గారికి తెలుసు, జితేందర్ రెడ్డి గారికి తెలుసు, అరవింద్ ఎంపీ గారి మన ఈ నిజామాబాద్ ఎంపీ వారికి తెలుసు, అందరికీ తెలుసు, అరుణ గారికి తెలుసు. ఇరవై సీట్ల కంటే ఎక్కువ ఇప్పుడున్న సిచ్యువేషన్లో వచ్చే అవకాశం లేదు. ఈ పెను మార్పులు, ఈ సిబిఐలు
అంటే సొంతంగా పోటీ చేస్తే బీజేపీకి ఇప్పుడు వచ్చేది ఇరవై దాటవు అంటారు.
ఇరవై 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 అది కీపప్ చేయాలి యాక్టివిటీ. ఇప్పుడు వాళ్ళు అనుకున్న కార్యక్రమం చేస్తేనే ఇరవై, ఆ యాక్టివిటీ చేయకపోతే అది కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ యాక్టివిటీ యునైట్గా చేసింది అనుకోండి, కాంగ్రెస్ స్ట్రెంత్ పెరుగుతుంది. కాంగ్రెస్ కూడా ఈరోజు పరిస్థితి ఇరవై నుంచి ఇరవై ఐదు, యునైట్ లేకపోతే డైల్యూట్ అవుతాయి, యునైట్ ఉంటే ఆ ముప్పై వరకు పోయే అవకాశం ఉంది. అది Nalgonda, Mahabubnagar, Khammam and Warangal. Hyderabad, Rangareddy almost all ఒకటా రెండా, నిజామాబాద్ ఒకటో రెండో, ఆదిలాబాద్ ఒకటో రెండో, కరీంనగర్ ఒక రెండో, అంతే, అంతకంటే ఎక్కువ అవకాశం లేదు. మిగతా మెదక్లో ఒక రెండు, ఏమున్నా కూడా నల్లగొండ, ఖమ్మం అండ్ వరంగల్ అండ్ మహబూబ్నగర్. ఎందుకంటే అక్కడ బీజేపీ వీక్ ఉంది కనుక, ఫైట్ టీఆర్ఎస్ కాంగ్రెస్ కనుక అక్కడ టీఆర్ఎస్ ఒక అసంతృప్తిని కానీ టీఆర్ఎస్ ఒక ఫెయిల్యూర్ కానీ కాంగ్రెస్ క్యాచ్ చేసుకోగలుగుతుంది. అక్కడ కూడా కొంచెం అభ్యర్థులను ఫ్రెష్ చేయాలి.
ఇంకా మెదక్లో ఇంకెవరికి అవకాశం లేదు.
మెదక్లో ఒక రెండు స్థానాలు తప్పితే అవకాశం లేదు. అది గీతారెడ్డి గారిది క్లారిటీ కనపడుతూ ఉంది, ఇది కాంగ్రెస్ వెరీ క్లారిటీ కనపడుతుంది. దామోదర్ గారు హైదరాబాద్ విడిచి అందోల్లో కంప్లీట్ సంగారెడ్డి గారు ఉండి నెలకు ఒక ఇరవై రోజులు చేస్తే అక్కడ ఉండే క్యాండిడేట్ మీద చాలా తీవ్రంగా వ్యతిరేకత ఉంది. టీవీ నైన్లో రిపోర్టర్ ఉండే కదా అతను, క్రాంతి కిరణ్ గారి మీద కూడా చాలా వ్యతిరేకత ఉంది.
క్రాంతి కిరణ్.
సంగారెడ్డి ఇదే జయప్రకాష్ గారు చేయ అన్నాడు ఈసారి, బట్ ఆయన చేస్తే ఈ మూడు సీట్లు ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది, మూడు సాలిడ్గా గెలిచే అవకాశం ఉంది, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. ఈ మూడు సాలిడ్ మెదక్, నిజామాబాద్లో కూడా రెండు మూడే, ఆదిలాబాద్లో ఒక రెండు మూడే.
ఓకే.
తో స్ట్రెంగ్త్ ఆ మూడు జిల్లాల్లో సాలిడ్ చేసుకుంటూ వేరే జిల్లాలు కాక బీజేపీ కనుక యాక్టివిటీ చేస్తేనో డిఫరెంట్. ఇది యాక్షన్ ఇంతకాలము జైలు జైలు అన్నారు, కనీసం వాళ్ళ చేతిలో దొరికిన విచారణను కూడా సరిగా త్వర త్వరగా చేయక డిలే చేస్తే దాని రిజల్ట్ రాదు. ఫాస్ట్ అప్ కేసును ఫాస్ట్ చేసి ఈ నిన్నటి ఎమ్మెల్యేల కొనుగోలు కానీ ఈ టెలికమ్యూనికేషన్ చట్టం కానీ, గతంలో ఉండే సహారా ఈఎస్ఐ కానీ, అలాగే లిక్కర్ కేసులో ఏదైతుందో నైంటీ వన్ ఇచ్చిండ్రు, డిలే చేస్తున్నారు, అది కానీ మళ్ళీ ఫర్దర్ నైంటీ టూ ఇచ్చి మళ్ళీ ఈడీ కింద గిట్ట కవితను తీసుకుంటే పెను పరిణామాలు అనుకోని రిజల్ట్స్ ఏదైతుందో తెలంగాణ ప్రాంతంలో వచ్చే అవకాశాలు ఉన్నవి.
Okay, thank you very much అండి.